ఏంటి పిన్ని చాలా నొప్పిగా ఉందా అని అపూర్వ గోరింటాకు చెంపలకి నెయ్యి రాస్తూ ఉంటుంది. ఈసారి నువ్వు చెప్పి కొట్టే అయినా కూడా నాలాగే నువ్వు కూడా చాలా తెలివి తక్కువ దానివని నిరూపించుకున్నావు అమ్మాయి అని గోరింటాకు అంటే, ఏ నీకు ఎందుకలా అర్థమైందని అపూర్వ అంటుంది. ఇప్పుడు భూమిని శరత్చంద్రని నువ్వు ఇద్దరిని కలిపేస్తున్నావు కదా, ఇప్పుడు శరత్చంద్ర వెళ్ళి భూమితో మాట్లాడేస్తాడు కదా అని గోరింటాకు అంటే, అయ్యో పిన్ని నీకు అలా అర్థమైందా, ఇప్పుడు బావ వెళ్ళి భూమికి గగన్ చేత పిండం పెట్టించమని అడుగుతాడు. కేపీ బ్రతికే ఉన్నాడు కాబట్టి భూమి ఆ పని చేయలేదు, నేను అడిగినా కూడా నువ్వు నా మాట వినవా అని బావ ఇంకా భూమిపై ద్వేషం పెంచుకుంటాడు. అంటే దూరం పెరిగినట్లే కదా. ఒకవేళ భూమి కేపీ ఇంకా బ్రతికే ఉన్నాడు అని నిరూపించుకునే ప్రయత్నం చేసిందే అనుకో, అంటే నా చెల్లి పసుపు కుంకాలు తీసి ఏడుస్తున్నా కూడా కేపీ బ్రతికి ఉన్నాడన్న విషయం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదంటూ అప్పుడు కూడా బావ భూమిపై కోపడతాడు. అప్పుడు కూడా దూరమే పెరుగుతుంది పిన్ని, నేనిక్కడ దగ్గర చేసినట్లు అని అపూర్వ అంటే, అంటే టూ ఇన్ వన్ డ్రామా అన్నమాట అని గోరింటాకు అంటుంది. కాదు త్రీ ఇన్ వన్. అది ఎలాగంటే ఇప్పుడు కేపీని బ్రతికే ఉండాడని ఆ భూమి బయటికి తీసుకువచ్చిందే అనుకో, బావ చూడకముందే మనం కేపీని చంపేస్తాము, అప్పుడు నా పని మూడోది పూర్తయిపోతుంది, ఎలా ఉంది నా ప్లాన్ అని అపూర్వ చెప్తుంది. తర్వాత శారద తెల్లవారగానే పూజ చేస్తూ, స్వామి ఆయన ఎక్కడ ఉన్నాడో ఏంటో నాకు అస్సలు అర్థం కావటం లేదు, ఆయన క్షేమంగా ఉండేలా చూడు, ఎక్కడ ఉన్నాడో నాకు తెలియచేయి అని శారద వేడుకుంటూ ఉంటే అప్పుడే ఫోన్ కాల్ వస్తుంది. వెంటనే శారద చాలా సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటే శారద అని కేపీ సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు. ఏమండి మీరు ఎలా ఉన్నారో ఏంటో అని నేను ఎంత కంగారు పడ్డానో, ఉండండి భూమిని పిలుస్తాను అని శారద భూమి భూమి అని కేకలు పెడుతూ ఉంటుంది. అప్పుడు భూమి నిద్రపోతూ అయ్యో అత్తయ్య పిలుస్తుంది అంటే మామయ్య ఫోన్ చేశాడా ఏంటి అని అనుకుంటూ నిద్రపోతున్న గగన్ కాల్ని తొక్కి పడేసి బెడ్పై నుండి దూకుతూ వస్తూ ఉంటుంది. ఏ తైతక్క నా కాలు, మరీ నువ్వు ఉగ్రవాదిలా తయారైపోతున్నావు అని గగన్ అరుస్తూ ఉంటాడు. అత్తయ్య మామయ్య ఫోన్ చేశారా అని భూమి అడగటంతో నీకెలా తెలుసు భూమి అని శారద అంటుంది. మీరు అంత గట్టిగా పిలిచినప్పుడే నేను ఎక్స్పెక్ట్ చేశాను లేండి అత్తయ్య, ఇలా ఇవ్వండి అని. మామయ్య మీరు క్షేమంగానే ఉన్నారు కదా, ఎక్కడ ఉన్నారు మామయ్య అని భూమి అడుగుతూ ఉంటే మనం ఎప్పుడు వెళ్ళే శివాలయంలోనే ఉన్నానమ్మా. అమ్మ భూమి నేను బ్రతికే ఉన్నానన్న విషయం గగన్కి నిజం తెలిసిపోయిందా అని కేపీ అంటే, ఇంకా బావకి తెలియలేదు మావయ్య, కానీ అపూర్వకైతే డౌట్ వచ్చింది. నేను అత్తయ్య ఇప్పుడే బయలుదేరి అక్కడికి వస్తాము, అంతవరకు మీరు ఎవరికంటా పడకుండా అక్కడే క్షేమంగా ఉండండి మావయ్య అని భూమి చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అత్తయ్య మనం ఇప్పుడు మామయ్య ఉన్న దగ్గరికి వెళ్తున్నాం, నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తానని భూమి వెళ్తుంది. గగన్ వాష్రూమ్లో బ్రష్ చేస్తూ ఉంటే భూమి పరుగులు పెడుతూ గగన్ చేతిలో ఉన్న బ్రష్ను లాక్కొని అదే బ్రష్తో పండ్లు తోముతూ ఉంటుంది. ఏ అది నా బ్రష్ అని గగన్ అరుస్తూ ఉంటే, నేను నా భర్త బ్రష్తో పళ్ళు తోముకుంటున్నాను అయితే ఏంటి బావా అని భూమి అంటుంది. చిచి అది నా బ్రష్ అంటే నువ్వు అలా మాట్లాడుతున్నావు ఏంటి అని గగన్ అంటాడు. ఆ వనభోజనంలో నువ్వు లిప్ టు లిప్ కిస్ పెట్టిన దానికంటే ఇదేమైనా ఎక్కువనా బావా, నేను తోముకుంటే ఏంటి బావా అని భూమి అంటుంది. ఇస్తావా ఇవ్వవా అని గగన్ అంటుంటే, ఆ కావాలంటే ఇప్పుడు నేను తోమాను కదా ఇప్పుడు తోముకో అని భూమి ఇస్తుంటే, చిచి ఎవరు తోముతారు అని గగన్ అంటాడు. నేను ముందు స్నానం చేయాలి, నువ్వు వెళ్ళు బావా అని భూమి అంటే, నువ్వేమైనా మైసూర్ మహారాణివా, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వే బయటికి వెళ్ళు అని గగన్ అంటాడు. లేదు నేనే ముందు చేయాలి, నువ్వే వెళ్ళు బావా అని భూమి అంటే, లేదు లేదు నువ్వే వెళ్ళు అని గగన్ అంటాడు. సరే బావా అయితే ఇద్దరం కలిసి స్నానం చేద్దామని భూమి అంటే, చిచి అలా ఎవరైనా చేస్తారా అని గగన్ అంటాడు. చూడు బావా ఇద్దరం త్వరగా వెళ్ళాలి కాబట్టి ఇద్దరం కలిసి స్నానం చేస్తాము, లేదంటే నన్ను చేయనివ్వు అని భూమి అనడంతో, చెయ్యి మహాతల్లి చెయ్యి, నువ్వు ఊరికే ఉండవు కదా, నీకొక దండం అంటూ గగన్ వెళ్ళిపోతాడు. గగన్ స్నానం చేసి బయటికి వచ్చే లోపల భూమి శారీ కట్టుకొని రెడీ అవుతూ ఉంటుంది. అర్జెంటుగా బయటికి వెళ్ళాలని చెప్తోందంటే మళ్ళీ కొంపలు ముంచే పని ఏదో చేయటానికే వెళ్తోంది. అదేంటన్నది కనుక్కోవాలని గగన్ అనుకుంటూ ఉంటాడు. ఎలా ఉన్నాను బావా అని భూమి అడగటంతో, కడుతున్న ఇంటి ముందు దిష్టి బొమ్మలా ఉన్నావని గగన్ అంటే, బావా ఈ చిన్న వయసులోనే నీకు కళ్ళకు ఏదో అయింది బావా, ఒకసారి చెక్ చేసుకో, ఎందుకైనా మంచిది, నేను వెళ్తున్నాను బావా అని భూమి వెళ్తూ ఉంటుంది. అత్తయ్య రండి వెళ్దాం అని శారద భూమి బయటికి కూడా వచ్చేస్తారు. అయ్యో అత్తయ్య ఆగండి అత్తయ్య, నేను మామయ్య ఫోన్ తీసుకురాలేదు అని భూమి అనడంతో, సరే వెళ్ళి తీసుకురమ్మా, నా గదిలో ఉంది అని శారద చెప్తుంది. నాకు తెలుసత్తయ్య అంటూ భూమి హడావిడిగా శారద గదిలో ఉన్న ఫోన్ తీసుకొని బయటికి రాగానే అక్కడ గగన్ కొరడా పట్టుకొని రెడీగా ఉంటాడు. బావా ఏంటి బావా అని భూమి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటే, టిఫిన్ అని గగన్ అంటాడు. బావా టేబుల్ మీద రెడీగా ఉంది, మీరు వెళ్ళి తినండి బావా, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని భూమి అంటుంటే గగన్ కొరడా జులిపిస్తూ నువ్వే పెట్టు అని అడుగుతూ ఉంటాడు. బావా చేతిలో ఆ కొరడా ఏంటి బావా, ఆఫీస్కి వెళ్ళటానికి కొంప తీసి కారు అమ్మేసి ఎద్దుల బండి కొన్నావా ఏంటి బావా అని భూమి అంటుంది. గంగిరెద్దుల మా ఇంట్లో పడి తింటున్నావు కదా, నీ కోసమే కొన్నాను అని గగన్ అంటాడు. ఇప్పుడు నాకు టిఫిన్ పెట్టు అని గగన్ అనడంతో, ఇప్పుడు డైనింగ్ టేబుల్ మీద ఉన్న టిఫిన్ నేనే నీకు పెట్టాలి అంతే కదా బావా, ఉండు బావా అని భూమి కిందికి వస్తుంది. కిచెన్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి తెచ్చిపెట్టి, ఇదిగో బావా అన్నీ ఇక్కడే పెట్టేశాను తిను అని భూమి వెళ్తుంటే, ఆగు నువ్వే వడ్డించాలి అని గగన్ అంటాడు. అబ్బా ఇలా తగులుకున్నావేంట్రా మొగడా అని భూమి మనసులో అనుకుంటూ, మరి రా బావా త్వరగా వడ్డిస్తాను అని భూమి అంటుంది. గగన్ కావాలనే లేటు చేస్తూ చేతుల్ని రుద్ది రుద్ది కడుగుతూ ఉంటాడు. తిను బావా అని భూమి వడ్డించి వెళ్తూ ఉంటే, ఆగు నువ్వు నా భార్యని చెప్పుకొని తిరుగుతున్నావు కదా అని గగన్ అంటే, చెప్పుకొని తిరగటం ఏంటి, నేను నీ భార్యని అని భూమి తాళి చూపిస్తూ ఉంటుంది. మరి భర్తతో పాటి భార్య కూడా టిఫిన్ చేయాలి కదా, రా వచ్చి కూర్చొని తిను అని గగన్ అంటే నేను తర్వాత తింటానని భూమి వెళ్తూ ఉంటే గగన్ కొరడా చూపిస్తూ ఉంటాడు. అబ్బా అంటూ భూమి త్వర త్వరగా తినేసి వెళ్తున్నానని మళ్ళీ వెళ్తూ ఉంటుంది. ఆగు, భార్యవి అని చెప్పావు కదా, మరి భర్త తినే వరకు ఉండాలి కదా అని గగన్ అంటాడు. త్వరగా తిను బావా, నీకు దండం పెడతానని భూమి దండం పెడుతూ ఉంటే యాక్చువల్లీ స్లోగా తింటే డైజెషన్ బాగా అవుతుందంట, తొందర పెట్టకు అని నిదానంగా తింటూ ఉంటాడు. తొమ్మిది ఇరవై నుండి పది ఇరవై వరకు గగన్ తింటూనే ఉంటాడు. నువ్వు ఎప్పుడైనా ఇంత లేటుగా గంట సేపు తిన్నావా బావా? ఈరోజు కావాలనే ఇలా లేటుగా తింటున్నావు, సరే అయిపోయింది కదా వెళ్తున్నాను అని భూమి అంటే సరే అయిపోయింది కదా తినేశానులే నేను కూడా అని గగన్ అంటాడు. ఇక భూమి బయటికి రాగానే ఏంటమ్మా ఇంతసేపు అని శారద అంటే మీ అబ్బాయి గురించి తెలిసిందే కదా అత్తయ్య, పదండి వెళ్దాం అని ఇద్దరు గేటు దగ్గరికి వచ్చే లోపల గగన్ కార్లో రెడీగా అడ్డు వస్తాడు. వీడేంటంతయ్యా ఇలా తగులుకున్నాడు అని భూమి అంటే నా కొడుకుని వాడు వీడు అని మాట్లాడకు భూమి అని శారద బుంగమూతి పెడుతుంది. అత్తయ్య నాకొచ్చే కోపానికి ఇంకా బూతులు తిట్టాలని ఉందత్తయ్య, కంట్రోల్ చేసుకుంటున్నాను అని భూమి అంటే ఏంటి ఇద్దరు మీలో మీరే గొనుక్కుంటున్నారు అని గగన్ అంటాడు. మీరు అసలు ఇక్కడ ఎందుకు ఉన్నారా బావా అని మాట్లాడుకుంటున్నాం అని భూమి అంటుంది. మీరు ఎక్కడికో వెళ్ళాలి కదా, నేనే డ్రాప్ చేస్తాను, అందుకే ఇక్కడ ఉన్నాను, మీకోసమే వెయిట్ చేస్తున్నాను, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారు అని గగన్ అంటే అది నేను కూరగాయల మార్కెట్కి, అత్తయ్య ఏమో ఫ్రూట్ మార్కెట్కి వెళ్తోంది. ఒకటి ఉత్తరం అయితే ఇంకొకటి దక్షిణంలే బావా, అసలే నీకు ఆఫీస్కి టైం అవుతోంది, మా పాటికి మేము వెళ్తాం కానీ నువ్వు వెళ్ళు బావా అని భూమి అంటే యాక్చువల్గా ఈరోజు నాకు ఆఫీస్లో ఏం పని పెద్దగా లేదు కాబట్టి ముందు ఫ్రూట్ మార్కెట్లో వదిలేసి తర్వాత కూరగాయల మార్కెట్కి తీసుకువెళ్తాను, రండి రండి ఎక్కండి అని గగన్ అంటాడు. అబ్బా ఏంటత్తయ్య ఇలా ఇరుక్కుపోయాం అని ఇద్దరు కారు ఎక్కేస్తారు.